Siddipet జిల్లా కేంద్రంలో ఓటు హక్కుపై అవగాహన కల్పిస్తూ ఫైవ్ కే రన్ నిర్వహించారు. కార్యక్రమాన్ని డిగ్రీ కళాశాల మైదానంలో జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. త్వరలో జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో యువత పెద్ద ఎత్తున పాల్గొని ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు నమోదు చేయించుకోవాలని సూచించారు.
मेरा पहला वोट देश के लिए, मेरा पहला वोट देश के लिए, मेरा पहला वोट, मेरा पहला वोट।